చూడండి ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు మన చుట్టూతా ఉన్నాయో. ఒకవైపు వక్ఫ్ బోర్డు అని చెప్పేసి ఇష్టారాజ్యంగా ఇది నాది, ఇది నాది, ఇది నాది అని చెప్పేసి నోటీసులు పంపిస్తా ఉంది. మొత్తం హిందువులకు సంబంధించిన ఆలయాలు, గ్రామాలు, చర్చిలు, ఇది అది అని కాదు, అన్నీ మావే అని చెప్తూ ఉన్నాయి. మరోవైపు ఇటు కొన్ని మిషనరీస్ కూడా ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకుని చర్చిలు కట్టేసుకుని వందల సంవత్సరాలుగా ఉంటున్నాయి అనేది ఈ మధ్య కొన్ని వార్తల ద్వారా తెలుస్తోంది. సికింద్రాబాద్లోని సుమారుగా వందేళ్ల నాటి చర్చ్ రైల్వే భూమిలో ఉందట. దక్షిణ మధ్య రైల్వే ఈ విషయాన్ని అధికారికంగా స్పష్టం చేసింది. ఇప్పుడు ఆ చర్చిని తొలగించాలి అని చెప్పేసి నోటీసు సైతం జారీ చేసింది. సికింద్రాబాద్లోని సౌత్ లాలాగూడలోని సేక్రెడ్ హార్ట్ చర్చ్ పబ్లిక్ ఆవరణ అనధికార ఆక్రమణదారుల తొలగింపు చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ప్రకారం దక్షిణ మధ్య రైల్వే స్థలంలో ఉందని, నెల రోజుల్లో దాన్ని తొలగించాలని నోటీసు జారీ చేయడం జరిగింది. డిసెంబర్ పన్నెండు లోపు ఈ అనధికారపు ఆక్రమణలో ఉన్నటువంటి మూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు చదరపు మీటర్ల స్థలాన్ని ఖాళీ చేయాలని రైల్వే అధికారులు సదరు నోటీసుల్లో జారీ చేయడం జరిగింది, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే చర్చ్ వర్గాలు ఆ స్థలంపై తమకు చట్టబద్ధత స్పష్టంగా ఉందని, తాము ఎలాంటి నిబంధనల్ని ఉల్లంఘించలేదని వాదిస్తూ ఉన్నారు. రైల్వే అధికారులు చర్చిని అన్యాయంగా లక్ష్యంగా చేసుకుంటున్నారని ఆరోపిస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో నిర్మించబడినటువంటి చర్చ్ ఈ ప్రాంతంలోని కేథలిక్ క్రైస్తవ సమాజానికి ప్రత్యేక స్థలాన్ని అందించింది. ఆ సమయంలో Lalaguda Nizam guaranteed state railway ప్రధాన కార్యాలయంగా పనిచేసింది. ఇది హైదరాబాద్ నిజాంల యాజమాన్యంలో ఉందట. సిలువ ఆకారంలో నిర్మించబడిన ఈ చర్చ్ అప్పటి నుంచి సికింద్రాబాద్లోని కేథలిక్కుల మధ్య మతపరమైన అనుచరులకు కేంద్రంగా మారింది. చర్చ్ నిర్మాణానికి ముందు స్థానిక కేథలిక్కులు రైల్వే స్కూల్లో ఆదివారాలు మాసులు నిర్వహించేవారు. అయితే నిజాం రైల్వే కంపెనీ భూమిని కేటాయించిన తరువాత ఈ పద్ధతిని కొత్తగా ఏర్పాటు చేసిన చర్చికి మార్చారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత హైదరాబాద్ రాచరిక రాష్ట్రాన్ని విలీనం చేసిన తరువాత నిజాం రైల్వే కంపెనీని జాతీయం చేశారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సెంట్రల్ రైల్వేలో భాగమైంది. తరువాత భారతీయ రైల్వేల దక్షిణ మధ్య రైల్వే జోన్కి మార్చారు. సో ఈ మ్యాటర్ ద్వారా అర్థమవుతుంది ఏంటి అంటే అది రైల్వే భూమి. ఆ రైల్వే భూమిలో చర్చు వందల సంవత్సరాలుగా నడుపుతూ ఉన్నారు. ఇప్పుడు దాన్ని తొలగించాలి అంటే మళ్ళీ మతాన్ని అడ్డు పెట్టుకోనో లేకపోతే ఇంకోటి ఇంకోటో చూపించి మేము వెళ్ళము అంటారు. సో ఇలా చూసుకుంటే ఈ భారతదేశపు భూభాగాల్ని మతం పేరిట ఆక్యుపై చేసుకుంటున్నటువంటి ఈ యొక్క క్రమానిక గనక మనం చూసుకున్నట్లయితే ఎంత శాతం భూమిని కోల్పోయామో అంతుపట్టట్లేదు. ఈ ఒరవడి ఆగాలి, ఈ పద్ధతులు మారాలి, దాన్ని నివారించే కంట్రోల్ చేసేటటువంటి చట్టాలు కూడా అత్యంత బలంగా రావాలి, అప్లై చేయబడాలి, ఇంప్లిమెంట్ చేయబడాలి.